Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నోటికి ఎంతో రుచిగా, శరీరానికి ఎంతో బలాన్నిచ్చే healthy weight loss recipe millet idli. ఈజీగా మరియు టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు అరికెలను తీసుకున్నానండి. వీటిని కోడో మిల్లెట్ అని కూడా అంటారు. ఈ మధ్య మనందరికీ వెయిట్ లాస్ గురించి, హెల్తీ ఫుడ్ గురించి అవగాహన వచ్చింది కాబట్టి ఈ మిల్లెట్స్ ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఒక సగం కప్పు మినపప్పును కూడా తీసేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా ఒక 3-4 సార్లు నీళ్లు పోసి చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా నీళ్ళను పోసుకొని ఒక 6-7 గంటల వరకు చక్కగా నాననివ్వాలి. చూసారు కదండి, మిల్లెట్ మినపప్పు మిశ్రమం ఒక 6-7 గంటల వరకు చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా చక్కగా ఇడ్లీ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాసింత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా ఉప్పు మొత్తం కలిసే విధంగా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక రాత్రి మొత్తం నాననివ్వాలి. చూసారు కదండి, రాత్రి మొత్తం నానినాక పిండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా పిండి ఫర్మెంట్ అయిపోయిందో. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కాసింత నూనె పోసేసుకొని చక్కగా నూనె మొత్తం పాత్రకి రుద్దేసుకొని ఇడ్లీ పిండిని వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర స్టవ్ పై పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తాం. ఎంతో tasty, yummy, softy softy millet idli ready అయిపోయిందండి. చూసారు కదా ఎంత మెత్తగా దూదిల్లాగా వచ్చేసాయి. పల్లి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. చూసారు కదండి, ఇలా హెల్దీ రెసిపీ ఎంత తిన్నా వెయిట్ గెయిన్ కాము, ఈజీగా వెయిట్ లాస్ అయ్యే రెసిపీ మిల్లెట్ ఇడ్లీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.